ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన ధ్యానము రూతు గ్రంథము యొక్క వివరణ. న్యాయాధిపతుల యొక్క అంధకార యుగములో కల్తీ లేని ప్రేమతో నిష్కపట భక్తికి వర్ణకాంతులు విరజిమ్ముచున్న ఒక ఆదర్శ స్త్రీ చరిత్రే రూతు గ్రంథము. ఇశ్రాయేలు ప్రజలను ఇశ్రాయేలు దేవుణ్ణి ప్రేమించడానికి తన స్వజాతితో ఉన్న సంబంధములను, ఆచారములను త్రోసివేసి బెత్లెహేముకు వచ్చిన ఒక మోయాబు స్త్రీయే ఈ పుస్తకము యొక్క కథానాయకురాలు. బోయజు అనే ఉత్తమ భర్తను, ఓబేదు అనే మంచి కుమారుని ఆమె యొక్క భక్తి, ప్రేమ, దీనత్వము మొదలగు వాటికి బహుమతులుగా దేవుడు ఇచ్చెను. దావీదు రాజు తండ్రి అయిన యెషయి యొక్క తండ్రియే ఈ ఓబేదు. ఈ విధముగా ఆమె దావీదు పితరుల వంశావళి పట్టికలో స్థానం పొందినది. ఐక్యత అనే అర్థమునిచ్చే రియుత్ అనే హెబ్రీ మాట యొక్క అర్థమే రూతు అను పేరు. రూతు యొక్క కాలము. రూతు కథ నాలుగు రకములైన పరిస్థితులతో జరుగుచున్నది. రూతులో జరిగిన సంఘటనలు నాలుగు విభిన్న పరిస్థితులుగా నుండెను. మొదటిది మోయాబు దేశము. మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి 18వ వచనము వరకు. రెండవ భాగము బెత్లెహేములో ఒక పంట పొలము. మొదటి అధ్యాయము 19వ వచనము నుండి రెండవ అధ్యాయము 23వ వచనము వరకు. మూడవ భాగము బెత్లెహేములోని ఒక ధాన్యపు కళ్ళము. మూడవ అధ్యాయము మొదటి వచనము నుండి 18 వచనముల వరకు. నాలుగవ భాగము బెత్లెహేము నగరము. నాలుగవ అధ్యాయము మొదటి వచనము నుండి 21 వచనముల వరకు. ఇశ్రాయేలుకు పొరుగు రాజ్యమైన మోయాబు దేశము మృత సముద్రము యొక్క ఈశాన్యములో ఉన్నది. రూతు యొక్క మొదటి వచనము గత చరిత్రను సృష్టీకరించుచున్నది. చూడండి. న్యాయాధిపతులు ఏలిన దినములయందు. రూతు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనము. విశ్వాసము, త్యాగము, యుద్ధము, క్రమశిక్షణారాహిత్యము, అక్రమము, అరాచకము అనునవి రాజ్యమేలిన ఆ అంధకార యుగములో దేవుని ఆజ్ఞలను పట్టుదలతో వెంబడించిన ప్రజలు దేశములో ఉండినట్లుగా ఈ పుస్తకము దృఢపరచుచున్నది. ఆ ప్రత్యేక కాలఘటము యొక్క చరిత్ర సందేశమును చెప్పుట మాత్రమే గాక అందమైన ఒక సంభవమును చిత్రీకరించుటకు ఈ పుస్తకము రాయబడి ఉన్నది గనుక దీని వర్తమాన కాలమును గణించుట కఠినమైనది. కానీ ముందుగా చెప్పిన నాలుగు పరిస్థితులను ప్రాథమికముగా పెట్టుకొని అది జరిగిన కాలమును మనము ఈ విధముగా గుర్తించవచ్చును. మొదటిది, రూతు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి 18 వచనములలోని దృశ్యము జరిగిన స్థలము మోయాబు దేశము. కాలము సుమారు 10 సంవత్సరములు. రెండవది, రూతు గ్రంథము మొదటి అధ్యాయము 19వ వచనము నుండి రెండవ అధ్యాయము 23వ వచనములోని దృశ్యము జరిగిన స్థలము బెత్లెహేములోని ఒక పొలము. కాలము సుమారు ఒక నెల. మూడవది, రూతు గ్రంథం 3వ అధ్యాయము మొదటి వచనము నుండి 18 వచనములలోని సాదృశ్యము జరిగిన స్థలము బెత్లెహేములోని ఒక కళ్ళము. కాలము ఒక రాత్రి. నాలుగవది, రూతు గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనము నుండి 22 వచనములో లోని దృశ్యము జరిగిన స్థలము బెత్లెహేము నగరము. కాలము ఒక సంవత్సరము. ఉద్దేశము, చుట్టూ ఉన్నవారందరూ తొట్రిపడిపోవుచున్నప్పుడును శ్రేష్ఠ స్వభావములోను దేవునితో ఉన్న యథార్థ సంబంధములోను ఏ విధముగా స్థిరముగా నిలబడగలము అను చూపించుట కొరకు గ్రంథకర్త పుస్తకములోని ఏ భాగములోనూ గ్రంథకర్తను గురించిన వివరములు లేవు. దీని గ్రంథకర్త రచించినది సమూయేలు అని కొందరు అభిప్రాయపడుచున్నారు. ఈ పుస్తకములో తేటగా చెప్పబడిన కొన్ని భాగములను బట్టి చూచినట్లయితే సమూయేలు మరణము తరువాత ఇది రాయబడినది. కాలము న్యాయాధిపతుల కాలము, క్రీస్తు పూర్వము 1375 నుండి 1050 మధ్య కాలము. నేపథ్యము, తమ ఇష్టానుసారముగా జీవించిన ఇశ్రాయేలుల అంధకార యుగము. న్యాయాధిపతులు 17వ అధ్యాయము 6వ వచనము. ముఖ్య వచనము మొదటి అధ్యాయము 16వ వచనము. ముఖ్యమైన వ్యక్తులు రూతు, నయోమి, బోయజు. ముఖ్యమైన స్థలములు మోయాబు, బేత్లెహేము. గ్రంథ విభజన. మొదటి భాగము నయోమి మోయాబుకు వెళ్ళి నివసించుట, తిరిగి వచ్చుట. మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి 22 వచనముల వరకు. రెండవ భాగము రూతు స్వీకరించబడినది. రెండవ అధ్యాయము మొదటి వచనము నుండి మూడవ అధ్యాయము 18 వచనముల వరకు. మూడవ భాగము బోయజు. రూతు గ్రంథం నాలుగవ అధ్యాయము మొదటి వచనము నుండి 21 వచనముల వరకు. కొన్ని క్లుప్త వివరములు. పరిశుద్ధ గ్రంథములో రూతు గ్రంథము ఎనిమిదవ పుస్తకము. అధ్యాయములు 4, వచనములు 84, ప్రశ్నలు 16, ప్రవచనములు లేవు. ఇశ్రాయేలీయులకు ఒక ప్రవక్త ద్వారా కూడా సందేశమును తీసుకుని రాని మొదటి పుస్తకము. ఆజ్ఞలు 30, వాగ్దానములు 2. May God bless you. దేవుడు మిమ్మలను దీవించునుగాక.